చైనా దేశంలో కొంతమంది సువార్తని యేసు ప్రభు నమ్ముకున్నారని వాళ్ళని ఖైదు చేశారు, జైల్లో పెట్టారు. జైల్లో పెడితే వాళ్ళు జైలున్న ప్రాంతం ఒక దగ్గర బాగా మంచు గడ్డలు, మంచు భయంకరమైన మంచు ఉన్న ప్రాంతం అన్నమాట. మన కాశ్మీర్ వైపు ఉంటుంది చూసారా, కాశ్మీరు కాశ్మీర్ వైపు మన వాళ్ళు ఇప్పటికీ సైనికులు ఓ చిన్న పొయ్యి లాంటిది, ఒక స్టవ్ పొయ్యి లాంటిది, దానిలో కాస్త నీళ్ళు అలా పెట్టుకొని వెళ్ళాలి బయటికి వెళ్ళాలనుకుంటే. లేదు అంటే ఆ నీళ్లు గడ్డగట్టిపోతాయి, ఆ నీళ్లు గడ్డగట్టిపోతాయి. అందుకని గడ్డగట్టకుండా ఆ ఐస్ ఐస్ కాకుండా అలా తీసుకొని వెళ్తారు. అక్కడ కూడా అదే ప్ర పరిస్థితి, బాగా గడ్డకట్టుంటాయి. వాళ్ళు అలా బయటికి వెళ్ళేటప్పుడు, సైనికులు బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఖైదీలకి ఒక డ్యూటీ వేశారట. ఏమిటంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత, బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత ఆ మొత్తం క్లియర్ చేయడం. అందులో ఈ క్రైస్తవునికి ఆ డ్యూటీ పడింది, ఆ క్లియర్ చేసే డ్యూటీ. ఐస్ గడ్డల మీద వెళ్తారు, వీళ్ళంతా శుభ్రంగా శుభ్రం చేయాలి. వాళ్ళల్లో ఒకడు ఒక టిష్యూ పేపర్ లాగా బైబిల్ పేపర్ని తుడిచి అక్కడ పడేశాడు. పడేస్తే ఈ క్రైస్తవుడికి తెలుసుగా బైబిలు ఆ పదం, కొత్త నిబంధన, ఒక్క చిన్న పేపర్, కొత్త నిబంధన గ్రంథంలోంచి ఒక పేపరు. ఆ పేపర్ చూడగానే తన ప్రాణం లేచి వచ్చింది. దాన్ని చిన్నగా అలా మడిసి అలా మడిసి మళ్ళీ ఎక్కడ చూసినా కొడతారు, చంపేస్తారు, దాన్ని చూడకూడదు. వాడికి ఎక్కడో బైబిల్ దొరికితే ఆ బైబిల్తో డైలీ ఆ పేపర్లు తుడుచుకోవడానికి వాడుతున్నాడు. ఆ చిన్న పేపర్ అలా మడుచుకొని ఈ క్రైస్తవుడు అక్కడ పెట్టుకున్నాడట, నోట్లో అక్కడ పెట్టి మెలకున్నాడు. వెళ్ళిపోయి ఆ బైబిల్ మరలా ఆ పేపర్ తీసి తన సెల్లోకి వెళ్ళిన తర్వాత రహస్యంగా చదువుకునేవాడట. నెక్స్ట్ జైలర్ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగాడు, సార్ నాకు రోజు ఆ డ్యూటీ వేయండి సార్ అన్నాడట. అదేంట్రా నీకేమన్నా బుర్రపోయిందా? సహజంగా ఆ డ్యూటీ ఎవ్వరూ చేయరు, వద్దనుకుంటారు, నువ్వేంట్రా డైలీ ఆ డ్యూటీ వేయమంటావంటే, లేదు సార్ దయచేసి నాకు ఆ డ్యూటీ వేయండి అన్నాడట.
సరే, ఎందుకు ఆ డ్యూటీ వేయమన్నాడంటే, ఆడి దగ్గర ఒక పేపర్ ఉంది, ఆడ టిష్యూ పేపర్ లాగా తుడిచేసాడు అంటే రేపు కూడా ఒక పేపర్ దొరికింది నాకు. వాడు రోజు ఒక పేపరు అలా తుడిసి వేస్తానే ఉంటాడు, దాన్ని నేను తెచ్చుకోవచ్చని ఆశతో ఆ క్రైస్తవుడు ఆ డ్యూటీ వేయించుకొని డైలీ వాడు తుడిచేసిన ప్రతి పేపర్ను కూడా, వాడు కొత్త నిబంధన అయిపోయేంత వరకు తుడిచేస్తాడు. తుడిచేసిన ప్రతి పేపర్ను పోనివ్వకుండా జాగ్రత్తగా తెచ్చుకొని అది నోట్లో దాచిపెట్టుకొని రావాలి. తీసుకొచ్చుకొని చదువుకున్నాడట. ప్రియులారా, మీరు గమనిస్తున్నారా? బైబిల్ మన చేతికి రావడానికి ఎన్ని ప్రాణాలు పోయినాయో తెలుసా? ఎంతమంది చరశరాస్తులు అమ్మేసి చేశారో తెలుసండి. మహానుభావుడు మన భారతదేశానికి వచ్చిన విలియం కేరీ గారు, ఆయన చరిత్ర మీరు ఫిలిం రూపంలో కూడా ఒక చిన్న చిత్రంలో చిత్రం తీశారు ఆయన గురించి, మీరు చూడండి. వాళ్ళు పడిన ప్రయాస ఎంతో తెలుసా? అసలు ఈ పరి ఈ పరిశుద్ధ గ్రంథం మన చేతికి రావడం ఎంత అదృష్టమో మీకు తెలుసా? ఇలాంటి భారతదేశం లాంటి దేశాల్లో ఏమండి, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చదవరు, కనీసం పట్టుకొని రావడానికి కూడా సిగ్గు సిగ్గుపడుతున్నారు కొంతమంది క్రైస్తవుడని చెప్పుకోవడానికి. ప్రభు ఒక మాట చెప్పాడండి, భూలోకములో ఎవడు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటాడో పరలోకములో నా తండ్రి ఎదుట వానిని నేను ఒప్పుకుంటానన్నాడు. నిజమండి, ఈ పరిశుద్ధ గ్రంథములో ఏమి ఏమి తక్కువైంది? ప్రపంచం ఇష్టపడుతున్న గ్రంథం అండి ఇది. మూర్ఖులు తప్ప తెలివైనటువంటి వారు అందరూ చదువుతూ దీని గురించి, దీనిలో నుంచి విజ్ఞానాన్ని నేర్చుకుంటున్నటువంటి అద్భుతమైన గ్రంథం అండి. ఈ గ్రంథం నీ చేతుల్లో ఉంటే ఎంత విలువో తెలుసా? స్తోత్రం చెప్పగలను. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కడికి వెళ్ళినా ఈ పరిశుద్ధ గ్రంథం నా చేతిలో ఉంటే ఎంత ధైర్యం ఉంటుందో, నాకు ఎంత ధైర్యమో. స్తోత్రం చెప్పాలి. ఈ ఈ గ్రంథం పక్కన పెడితే నేను పెద్దగా మాట్లాడలేను. ఈ గ్రంథం కానీ చదివి దాని గురించి మాట్లాడమంటే గంట అయినా మాట్లాడతాను, రెండు గంటలైనా మాట్లాడతాను, మూడు గంటలైనా మాట్లాడతాను. మీకు ఓపికంటే ఇందులో నుంచి ఎన్ని గంటలైనా మాట్లాడతాను. గ్రంథం తీసి పక్కన పెడితే కోత రాదు. మీకు అర్థమైందా? అంటే ఇంకేముంది, సబ్జెక్టులు ఏమున్నాయి? చెత్త కబుర్లు చెప్పాలి, ఇక పనికి మాలిన చెత్త స్టోరీలన్నీ చెప్పాలి. ఈ గ్రంథం లేకపోతే మీరందరూ ఎందుకు వస్తారు నా దగ్గరికి ఇక్కడికి? నేను ఏ విషయాలు చెబుతున్నాను? అందుకని ఈ జ్ఞాన గ్రంథం మీ పిల్లలతో చదివించండి.
కనీసం ఒక్క ఒక్క వచనమైన కంఠస్థం చేపించండి పిల్లలకి. వాళ్ళ స్థితిగతులు దేవుడు మారుస్తాడు. అందుకని గ్రంథాన్ని పట్టుకొని రావడానికి అసలు ఎవ్వరూ సిగ్గుపడకండి. నా దగ్గర ఇలాంటి బైబిళ్ళు, ఇది కాక ఇంకా మూడు బైబిళ్ళు ఉన్నాయి, స్టాక్ పెట్టుకున్నాను నేను. అర్థమవుతుందా? కొరియా ప్రింట్ నా బైబిల్ చాలా రేట్ ఎక్కువ. హల్లెలూయా. మీ బైబిలే, పేపర్ వేరు. ఎందుకంటే బైబిలు బంగారం కంటే విలువైంది, బంగారం కంటే విలువైంది. మా ఇంట్లో బంగారం లేదు, ఉన్న ఎదవ బంగారం. స్తోత్రం చెప్పాలి. బంగారం కంటే విలువైంది. బంగారం నన్ను ఇలా మార్చునా? బంగారం నన్ను ఇలా మార్చుతుందా? ఒకసారి మా తాత మా నాన్న బంగారం ఇస్తేనే నేను నేను ఇలా అయ్యేవాడినా? చెడిపోయి ఉండేవాడిని. బంగారము కంటే విలువైన బైబిలు నా స్థితిగతులని, నా పరిస్థితులని చక్కదిద్దలేదా, మార్చలేదా? ఆ గ్రంథం నీ పిల్లలకు ఆస్తిగా ఇవ్వండి, బైబిల్ ఇవ్వండి, ఆ బైబిల్ చదవమని చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.